Hi అండి, welcome back to my channel Simple Working Woman. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మా స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు దారిలో కనిపి అనమాట అండి. బాతులన్నీ కూడా గుంపులు గుంపులుగా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. వాట వాటన్నిటిని మేమందరం మా క్యాబ్లో వాళ్ళందరము వీడియో తీసుకున్నామండి. సో ముందు రోజు నేను మామూలుగానే ఎప్పట్లాగే బట్టలన్నీ మడత పెట్టుకున్నానండి. ముందు రోజు నైట్ అనమాట అండి ఇది. ఎప్పుడు స్కూల్ నుంచి రాగానే బట్టలు అవి ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి టైం లేకపోతే అలాగే ఉంచేస్తానండి. అవి వీక్ ఆఫ్లో వీక్ ఆఫ్ ఉంటుంది కదండి సండే, అప్పుడు నేను అవి ఫోల్డ్ చేసుకుంటాను. కొంచెం టైం ఉన్నా కూడా నేను చేసేసుకుంటాను. సో అయిపోయిన తర్వాత next day morning four o'clock లేచి ఎప్పట్లాగే నేను వర్క్ రొటీన్ స్టార్ట్ చేశాను, అంటే కుకింగ్ స్టార్ట్ చేశాను. సో కుకింగ్లో నేను ఈరోజు వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసమే నేను గుత్తి వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఉల్లిపాయలు, తర్ దాంట్లోనే జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం అల్లం, ధనియాలు ఇవన్నీ వేసి మిక్సీ చేసుకున్నానండి. మిక్సీ చేసుకున్న తర్వాత వాటిని ఒక పక్కన వేయించుకుంటూనే నేను వంకాయలు అనేవి కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకు ఒక పక్క కట్ చేసుకుంటూనే ఇంకొక పక్క ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే నేను కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసి ఫ్రై చేసుకున్నానండి. అయితే యాక్చువల్గా గుత్తి వంకాయలో పెట్టి చేస్తారు కదండి ఆనియన్స్ అనేవి, కానీ నాకు అంత <laughs> టైం ఉండదండి. కొంచెం కొంచెం దాంట్లో మసాలా పెట్టడానికి అంత టైం ఉండదు కాబట్టి ఇలా చేసినా అలా చేసినా మనకి టేస్ట్ అయితే ఏమీ డిఫరెన్స్ ఉండదండి. అందుకనే నేను వర్కింగ్ ఉమెన్స్ కోసమని స్పెషల్గా ఇది చెప్తున్నాను. ఇంట్లో నార్మల్గా కుక్ చేసుకునే వాళ్ళకైతే కొంచెం ఆ మసాలా అనేవి వంకాయలకు పట్టించి తర్వాత వేయించుకోవచ్చు. కానీ నే నాకైతే అంత టైం ఉండదు కాబట్టి నేను డైరెక్ట్గా ఇలాగ ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాతనే ఈ వంకాయలు అనేవి అందులో ఫ్రై చేస్తానండి. సో అన్ని మసాలాస్ అందులోకి వెళ్ళిపోతాయి కాబట్టి అది కూడా మళ్ళీ వంకాయలన్నీ మసాలాలో కుక్ అవుతాయి కాబట్టి ఆ టేస్ట్ అంతా కూడా దానికి ఫ్లేవర్స్ అన్నీ కూడా దానికి వంకాయకి వస్తాయన్నమాట. సో ఒక పక్క రైస్ వార్చానండి, అక్కడ అన్నం వార్చాను, ఒక పక్క నేను దోశలు వేసుకుంటున్నాను ఇంకొక స్టవ్ మీద. సో ఇలా అయితే నేను అట్ ఏ టైం అన్నీ ఒకేసారి కంప్లీట్ చేసుకుంటాను, మీకు అందరికీ తెలుసా విషయం. నా ప్రీవియస్ వీడియో చూసినటువంటి నా ఫ్రెండ్స్ అందరూ చాలామంది నేను నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. సో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు, నీకు టైం ఎలా దొరుకుతుందో, నీకు ఇవన్నీ ఎలా నేర్చుకుంటున్నావు అని చెప్పి అడిగారు, చాలామంది అడిగారండి. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, నేను జ నాకేమీ నాలెడ్జ్ లేదండి, జస్ట్ నేను ఏం నేర్చుకున్నా యూట్యూబ్ ద్వారానే. యూట్యూబ్లో టెక్ ఛానల్స్ అనేవి చూస్తూ నేను దాన్ని రికార్డ్ చేయడం కానీ, లేదంటే ఎడిటింగ్ చేయడం కానీ, వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ, మ్యూజిక్ ఇవ్వడం, ఇవన్నీ కూడా నేను నేర్చుకున్నానండి. సో ఇలా దీ వంకాయ కర్రీ అయిపోయింది. సో తర్వాత నేను పిల్లలకి స్నాక్స్ కోసం అని చెప్పి స్వీట్ కార్న్ ఉంటుంది కదండి, స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నాను అనమాట. స్వీట్ కార్న్ అంటే మా చిన్న పాపకి చాలా ఇష్టం అండి, దానికోసమని ఉడకబెడుతున్నాను. నాకున్న కొద్దిపాటి టైంని కూడా నేను వేస్ట్ అవ్వకుండా యూటిలైజ్ చేసుకోవాలి. రోజుకి three hours four hours time waste అవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. సో దీన్ని మీరందరూ అర్థం చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. సో దీని తర్వాత ఇది మా స్కూల్లో ఉండేటువంటి వ్యూ అనమాట. ఆ రోజు ఫుల్గా వర్షం అండి, ఒక త్రీ డేస్ అయితే వర్షాలు వచ్చాయి కదండి. ఆ రోజు మా స్కూల్లో ఉన్నటువంటి వ్యూ అనమాట అండి ఇదంతా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye.